నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఇవాళ tiruppavaiలో ఐదవ పాసురంలో గోదాదేవి ఏం చెప్పిందో తెలుసుకుందాం. మొదటి పాసురంలో నీరాడ పోదువీర్ అని ఈ వ్రతం చేయడానికి అధికారులు ఎవరో వాళ్ళ ఆ విషయాల్ని తెలియజేసింది. రెండవ పాసురంలో సెయ్యం కిరిసేగల్ కేళీరో అని పాటించాల్సిన నియమాలు చేయదగినవి చేయకూడనివి అని చెప్పింది. మూడవ పాసురంలో తీంగిండ్రి నాడెల్లాం అని భగవత్ సంబంధ కృత్యాల వలన లోకులు సుఖిస్తారు అని తెలియజేసింది. నాలుగో పాసురంలో ఆడిమഴకన్నా అని దేవత ఆనుకూల్యతను, అంటే దేవతలు కూడా సహకరిస్తారు సత్కార్యాలు చేసే వాళ్ళకి అని తెలియజేసింది. ఇవాల్టి పాసురంలో తీయినిల్ తూసాగుం అంటే ఎటువంటి విఘ్నాలు వచ్చినా అవన్నీ దరి చేరకుండా పోతాయి, అవేవి ఆటంకపరచవు అని ఇవాల్టి పాసురంలో తెలియజేస్తుంది. అలాగే మొదటి పాసురంలో నారాయణనే అనడం వల్ల పరవాసుదేవుడి గురించి ప్రస్తావించింది. పార్కడలుల్ పయ్యెత్తి అండ్ర అని రెండవ పాసురంలో వ్యూహవాసుదేవుణ్ణి ప్రస్తావించింది. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి అని మూడవ పాసురంలో విభవవాసుదేవుడి ప్రస్తావన తీసుకొచ్చింది. నాలుగో పాసురంలో ఆഴിమഴైకన్నా అని అంతర్యామిని స్మరించింది. ఇవాల్టి పాసురంలో మన్ వడమదురై మైందనై అని అర్చారూపాన్ని తెలియజేస్తోంది. అంటే భగవంతుడి ఐదు రూపాలను కూడా ఒకటే అని మనకు తెలియజేసి ఐదు రూపాలను మనం స్మరించుకోవాలి అని తెలియజేస్తోంది. ఈ మార్గశీర్ష వ్రతం చేయడం కోసం అక్కడ చేరిన గోపికలలో వేదాంతం తెలిసిన వాళ్ళు ఉన్నారు, ధర్మశాస్త్ర పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఉన్నారు, పురాణ ఇతిహాసాలు చదివిన వాళ్ళున్నారు, జ్ఞాన సంపన్నులు ఎందరో ఉన్నారు. వాళ్ళల్లో ఒక ఆవిడ గతంలో మనం చేసిన పాపాలు ఈ వ్రతం చేయడానికి అడ్డుగా ఉండవా అని అడిగింది. దానికి మరొక గోపిక, మనం త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి కీర్తిస్తే ఆ పాపాలన్నీ నిప్పులో పడి కాలిపోయి బూడిద కూడా మిగలకుండా పోతుంది అని చెప్పింది. ఒక్కసారి పాసురం అనుసంధానం చేసుకుందాం. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர் குலத்தினில் தோன்றும் அணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொய்து வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் பூதரவானின்றனவும் தீனில் தூசாகும் సెప్పేలోరెంబావాయ్.
మాయనై ఆశ్చర్యకరమైన చేష్టితాలు కలవాడు. ప్రళయకాలంలో సమస్త చరాచర ప్రపంచాన్ని తన చిరుబొజ్జలో ఉంచుకొని ఏమీ తెలియని పసిపిల్లవాడిలా మహాసముద్రం మీద తేలియాడినవాడు. కాలం ఆసన్నమవగానే ఇచ్ఛామాత్రంతో అంటే సంకల్ప మాత్రాన సమస్త పదార్థాలను సృష్టించి నామరూపాలను ఇచ్చినవాడు. పెద్ద మాయావి. మన్ను వడముదురై మైందనై పుట్టుట ఉండుట పెరుగుట మారుట తరుగుట లేకుండా పోవుట అని ఆరు విధాలైన వికారాలు లోకంలో జీవులందరికీ ఉంటాయి. అవి ఏమీ లేనివాడు పరమాత్మ. పరమపద వాసుడు ఇక్కడ మధురా నగరంలో గొల్ల పిల్లవాడుగా దర్శనమిస్తున్నాడు. తూయపురు నీర్ యమునై తురైవనై, యమునా తీర విహారి. పరమపదంలో విరజా నది, అయోధ్యలో సరయూ నదిలాగా మధురా పట్టణం దగ్గర యమునా నది ఉంది. ఈయన యమునా తీర విహారి. ఆయర్ కులత్తినిల్ తోండ్రుం మణివిళక్కు. పరమపదంలో పరమాత్మ కళ్యాణ గుణాలకు ప్రకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ దోషాలు లేవు, పాపాలు లేవు, తప్పులు లేవు, క్షమించాల్సిన వాళ్ళు లేరు కాబట్టి. భూమి అంటే కు అంటే అజ్ఞానం, చీకటి. అందువల్ల మధురా పట్టణంలో ఈ భూలోకంలో ఆయన దివ్య గుణాలు మణిదీపంలాగా బాగా ప్రకాశిస్తాయి. మణిదీపం స్వయం ప్రకాశం గలది. అది వెలగడానికి వేరొక దీపం యొక్క సహాయం అవసరం లేదు. అది ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. అంటే ఈ లోకంలో దీనులు, ఆర్తులు, పాపులు అందరూ ఉంటారు. వాళ్ళ మీద ఈయన దయ, కృప, కరుణ చూపిస్తూ ఉంటారు కాబట్టి మణిదీపంలా ఇక్కడ ప్రకాశిస్తూ ఉంటారు. తాయి కుడల్ విళక్కం செய்த దామోదరని. దామము అంటే తాడు, పొట్ట మీద తాడుతో కట్టబడిన గుర్తు కలవాడు దామోదరుడు. పరమాత్మకు నామాలు అనేకం, అందులో ఈ ఒక్క నామం మాత్రమే తల్లి పేరును లోకానికి తెలియజేస్తుంది. దామోదర అనగానే ఏమిటి మచ్చ, ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు, ఎప్పుడు కట్టారు అన్న ప్రశ్నలు వరుసగా వస్తాయి. కృష్ణ చేష్టితాలను, యశోద పుత్ర ప్రేమను గుర్తు చేస్తాయి. అందువల్ల యశోద పేరిక్కడ స్మరించుకుంటాం కాబట్టి తాయే కుడల్ విళక్కం సైద దామోదరనే అని తల్లి ప్రేమను ప్రకాశింపజేసినవాడు. ఈ చరిత్ర చెప్పుకున్న వాళ్లకు ఈ లోకబంధనాలు తొలగిపోతాయంటారు. తూ యోమాయ్ వందునాం, పరిశుద్ధులమై వచ్చాం అంటున్నారు ఈ గొల్లపిల్లలు. పరిశుద్ధి కూడా తెలుసా గొల్లపిల్లలకు? అంటే బాహ్య పరిశుద్ధి కాదు, అంతఃపరిశుద్ధి.
ఏ నదిలో మునిగాం, ఎన్ని బిందెలు నీళ్లు పోసుకొని స్నానం చేశాం అని కాదు, అదంతా దేహాన్ని శుద్ధి చేస్తుంది. కానీ అంత శుద్ధి ఉండదు. భగవంతుడి మీద చెదరని నిరంతర భక్తి ఉన్న వాళ్ళకి అంత శుద్ధి ఉంటుంది. అది కలవాళ్ళు ఈ పిల్లలు. అందుకని తూయోమాయి వందోం అంటారు. తూమలర్ తూబిత్తోదు వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క. త్రికరణ శుద్ధిగా చేతులతో పూజించి, నోటితో కీర్తించి, మనసులో స్మరించి మనోవాక్కాయ కర్మణ అని శాస్త్రం చెప్తుంది. కానీ ఇక్కడ వీళ్ళు చిన్నపిల్లలు, గొల్ల పిల్లలు, అందువల్ల క్రమం తప్పింది. కానీ భక్తిలో కొరత లేదు. అందువల్ల పరమాత్మ తృప్తిగా స్వీకరిస్తాడు అనడంలో కూడా సందేహం లేదు. వీళ్ళేమంటున్నారు? తూమలర్ తూబిత్తోదు, ముందు పుష్పాలతో పూజించారు, వాయినాల్ పాడి తర్వాత పాడారు, ఆ తర్వాత మనసులో చింతన చేశారు. క్రమం తప్పిన భక్తి ఉంది కాబట్టి పరమాత్మ వాళ్ళను స్వీకరిస్తాడు. పోయ పిഴയും పూదరవానిండ్రనவும் తీనిల్ తూసాగుం. పైన చెప్పిన విధంగా చేస్తే ఏమవుతుంది? సంచిత పాపం, ఆగామి పాపం కూడా నిప్పుపడ్డ దూదిలాగా నిశ్శేషంగా కాలిపోతుంది. శరణాగతి చేసిన తర్వాత జరిగే దోషాలను ఆయన గణించడు. అందువల్ల త్రికరణ శుద్ధిగా చేసే నామ సంకీర్తన వలన సమస్త పాపాలు తొలగిపోతాయి అని ఈ పాసురంలో గోదాదేవి తెలియజేస్తోంది. ఇంతటితో వ్రతానికి పూర్వరంగం పూర్తయింది. అంటే ఒక వ్రతం సంకల్పించినప్పుడు దానికి కావలసిన సన్నాహాలు చేయాలి కదా, అలాగా సన్నాహాలన్నీ అయిపోయినాయి. ఇక ఆరో పాసురం నుంచి పదిహేనో పాసురం దాకా ఉన్న పది పాసురాల్లో పది మంది గోపికలను నిద్రలేపడం చూస్తాము. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.